Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే Winter special నిమ్మకాయ చట్నీ అయితే చేపి చూపించబోతున్నాను. ఇందుకోసం ఒక పదిహేను నిమ్మకాయలను అయితే వాటర్లో వేసి ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఫైవ్ అవర్స్ తర్వాత ఒక కాటన్ క్లాత్లో అయితే వేసుకొని మంచిగా తుడుచుకొని ఒక స్టెయినర్లో అయితే వేసి ఆరబెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ జార్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ నిమ్మకాయల్ని పొడుగ్గా కట్ చేసి మళ్ళీ మధ్యలో కట్ చేసి ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పదిహేను నిమ్మకాయలకి పదిహేను నిమ్మకాయల రసం అయితే తీసి పెట్టుకున్నాను. అలాగే హాఫ్ కప్పును ఇంకా వన్ థర్డ్ కప్పు కల్లుప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి అన్నిటినీ ఈ గ్లాస్ జార్లో అయితే వేసుకుంటున్నాను. మా ఆడపడుచు అయితే నా కోసమని ముప్పై నిమ్మకాయలు అయితే పంపించింది. కానీ నేను అదే రోజు కట్ చేస్తే బాగుండు, కానీ నేను అదే రోజు కట్ చేయలేదు. ఒక టూ డేస్ తర్వాత అయితే కట్ చేశాను. నిమ్మకాయలు అనేవి కొన్ని మెత్తబడిపోయాయి. గట్టిగా ఉండేటివి చూసి నేనైతే ఒక పదిహేను అయితే కట్ చేసుకున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. మనకి తడి లేని ఒక స్పూన్ అయితే తీసుకొని ఇవన్నీ మంచిగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ చట్నీ వింటర్లో అయితే కట్ చేసుకొని సమ్మర్లో అయితే మరలేసుకుంటారు. కానీ నేను కానీ ఇక్కడ నేను ఇప్పుడే మరలేస్తున్నాను. ఇవి వక్కలు వన్ మంత్ బ్యాక్ అయితే కట్ చేసి మంచిగా ఊరనిచ్చాను. ఒక టూ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి కల్లుప్పు అనేది మంచిగా కరిగి మంచిగా గ్రేవీ అనేది వస్తుంది. అలాగే మన నిమ్మకాయలు కూడా మంచిగా మెత్తబడిపోతాయి. ఇది వన్ మంత్ తర్వాత అయితే నేను మరలేస్తున్నాను. మధ్య మధ్యలో అయితే కలుపుకున్నాను. ఇలా చూసారా మనకి నిమ్మకాయలు ఎంత గ్రేవీగా అయితే వచ్చాయో. ఆ నిమ్మకాయ వక్క కూడా మంచిగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మీకు చూపించడం కోసమని ఒక వన్ కప్ అయితే మరలేస్తున్నాను నేను. నాకు ఈ నిమ్మకాయ చట్నీ అంటే చాలా ఇష్టం, అందుకే ముందుగానే మరలేస్తున్నాను. ఇది సమ్మర్ వరకు ఉండదు, మధ్యలోనే అయిపోతుంది మాకు. మా మమ్మీ మళ్ళీ చేసి నా కోసం మళ్ళీ పంపిస్తుంది.
ఇక్కడ నేను వన్ కప్పు నిమ్మకాయలకి ఒక ఎల్లిగడ్డనైతే పొట్టు తీసి ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు అయితే ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఎల్లిపాయలు ఉట్టిగా దంచి కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఏ చట్నీలోకైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను ఇక్కడ ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను. ఇందులోనే వన్ టీ స్పూన్ ఆవాలు, one and half teaspoon జీలకర్ర అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఎల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ అనేది కొంచెం హీట్గా ఉన్నప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పొడి అయితే వేసుకున్నాను. అలాగే ఇది ఆవాలు వేయించి పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను నేను. అది ఆవపిండి ఒక వన్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది గోరువెచ్చగా ఉండంగానే ఇవైతే వేసుకుంటున్నాను నేను. ఇందులోనే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. అలాగే త్రీ టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మనకి నిమ్మకాయ చట్నీలోకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. నాకు కొంచెం తక్కువ అనిపించి మళ్ళీ వేసాను, ఒక త్రీ టీ స్పూన్ అయితే వేసుకున్నాను నేను కారం. ఇక ఫైనల్గా అయితే కొంచెం మొత్తం చల్లారాక మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ అయితే ఇందులో వేసుకోవాలి. ఇది మంచిగా కలిసేలా అయితే ఒక టెన్ మినిట్స్ దాకా మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచిగా దగ్గర పడుతుంది. మనకి ఇలా ఆయిల్ కనిపిస్తేనే చట్నీలోకి చట్నీ అనేది బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చట్నీ అనేది చాలా బాగుంటుంది. అలాగే పప్పులోకి ఇంకా చికెన్లోకి కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. నాకు ఈ నిమ్మకాయ చట్నీ అంటే ఎక్కువ ఇష్టం, అందుకనే త్వరగా అయితే మరలేసాను. అంతే ఫ్రెండ్స్, మన నిమ్మకాయ పచ్చడి నిమ్మకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off me Chandini. Thank you.